గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలై పదో తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంటుందనేసి ఇక్కడ ఒక ప్రకటన అయితే రావడం జరిగింది సార్. సో ఒకసారి చూడొచ్చు sir, seven seven two thousand twenty ఫైవ్న వచ్చినటువంటి ఈ ప్రకటన. క్యాబినెట్ మీటింగ్ ఇక్కడ చూడొచ్చు, meeting of the council of ministers on ten seven two thousand twenty five at two P M at chief minister conference hall, sixth floor, Doctor B R Ambedkar secretariat, Hyderabad. So ఇక్కడ మనకు ఏదైతే సెక్రటేరియట్ ఉన్నదో ఆ సెక్రటేరియట్లో మనకు రెండు రెండు టూ ఓ క్లాక్ పదో తారీఖున టూ ఓ క్లాక్న ఈ యొక్క మీటింగ్ ఉండడం జరుగుతుంది. ఈ మీటింగ్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. గతంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ ఈరోజు ఏదైతే ఉన్నదో, ఏదైతే పదో తారీఖు డేట్ ఏదైతే ఉన్నదో ఆ డేట్న జాబ్ క్యాలెండర్ ప్రకటించే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ ఎక్కువగా జరుగుతుంది సార్. అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయినా సరే దానికి సంబంధించినటువంటి విషయాల గురించి కూడా ప్రకటించే ఆస్కారం ఎక్కువ ఉంటుంది సార్. సో ఇక్కడ వచ్చేటటువంటి మేజర్ అప్డేట్ ఏంటిదంటే, స్థానిక సంస్థల ఎలక్షన్ ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేసింది సార్. సో ఇంతటి మంచి విషయాన్ని ప్రభుత్వము ఈ ముందుకు సాగించాలన్న ఉద్దేశంతో ఇరవై వేల నుంచి ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ జరగనున్నది సార్. మన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు తో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటన చేయాలన్న ఉద్దేశంతోనే ఈ క్యాబినెట్ మీటింగ్కు ఉండడం జరిగిందండి. సో మొత్తానికైతే ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు జాబ్ క్యాలెండర్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటిదంటే, ఇక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి సెప్టెంబర్ ముప్పై వరకు దీని డేట్ ఉంది కదా, ఈ డేట్ వరకు కూడా నిర్వహించాలనేసి హైకోర్టు గతంలోనే తీర్పు ఇచ్చింది. ఈ డేట్ అయిపోయిన తర్వాత నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి దాదాపుగా దాదాపుగా నవంబర్ అండ్ డిసెంబర్ నుంచి ఇక్కడ ఎక్కువగా మనకు ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. సో మొత్తానికి అయితే తెలంగాణ ప్రభుత్వము చాలా శరవేగంతో ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం గట్టిగా ఉన్నది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది సార్. మనం రీసెంట్గా ఆర్థిక శాఖ ఆమోదించినటువంటి ఏదైతే పోస్టులు డిఈఓ సంబంధించినటువంటి పోస్టులు దాదాపు నూట ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయో అవి కూడా ఈ వారంలో వచ్చే అవకాశం ఉన్నది. నెక్స్ట్ జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఇక్కడ ఏంటిది సార్ అంటే మనకు ఇక్కడ ప్రధానంగా వచ్చేసి ఇక్కడ డైట్ కాలేజ్ డైట్ కాలేజ్లో లెక్చరర్ పోస్ట్ లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి కూడా ఈరోజు ముందుకు సాగుతుంది సార్. సో ఇంతటి ప్రాముఖ్యత కలిగిన జాబ్ క్యాలెండర్ను మనకు టెన్ జూలై ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉన్నదో ఆ రోజు ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అయినా జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఇది ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.